అల్లూరు మండలం ఇందుపూరు గ్రామంలో వైసీపీ ఎన్నికల ప్రచారం ఆకట్టుకుంది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలు ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వీరిద్దరికీ ఇందుపూరు గ్రామంలో అడుగడుగున ఘన స్వాగతం లభించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళల నుంచి విశేష స్పందన రావడం విశేషం. మహిళలు ఆరతలిచ్చి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని ఎన్నికల ప్రచారానికి స్వాగతించారు. ఈ సందర్భంగా kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం పాటుపడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి గెలిపించాలని పిలుపునిచ్చారు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాధారణంగా ముందుకు కోరుతున్నాం.
ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య లేకుండా చూస్తున్న ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని పేర్కొన్నారు. రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నెమాల సుకుమార్ రెడ్డి, అల్లూరు మండల వైసీపీ నేతలు దండా కృష్ణారెడ్డి, నీలం సాయి కుమార్తో పాటు స్థానిక గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఈ రోజు మనం జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు పేదల పక్షాన ఉంటూ పేదలకి మంచి చేస్తూ ఈ రోజు అనేక పథకాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఇచ్చారంటే నిజంగా ఎంత సంతోషమో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ప్రతి ఒక్క ఎకరా కూడా పండించేదానికి, అదేవిధంగా నీటికి ఇబ్బంది కాకుండా ఈ రోజు మనం జగనన్న హయాంలో పంటలు పండించుకుంటున్నాం అంటే ఈ రోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉండగా, ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా ఉందంటే ఒక మంచి ముఖ్యమంత్రి ఉంటే ఆ ప్రాంతం ఏ విధంగా ఉంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా గడప గడపకి నేను ప్రతి ఒక్క ఇంటికి రావడం జరిగింది. ఆ రోజు వారు భరోసా ఇస్తే జగనన్న మాకు అండగా ఉన్నాడు, మా పిల్లల్ని చదివించకుండా దానికి ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా మంచి స్కూల్స్, ఈ రోజు స్కూల్సే కాదు ఒక ఉన్నత విద్య చదువుకునే దానికి, ఒక ఇంజనీర్ డాక్టర్ చేసుకునే దానికి కూడా ఏ కాలేజీ అయినా సరే మా పిల్లల్ని చదివించేదానికి జగనన్న మాకు అండగా ఉన్నారనే ఒక భరోసాతోటి, అదేవిధంగా అవ్వాతాతలైతే ఈ రోజు మా కుటుంబానికి మాకు పెన్షన్స్ ఒకటో తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ వచ్చి తలుపు తట్టి మరీ ఉదయాన్నే మాకు ఇవ్వడం ఎంత సంతోషాన్ని ఇస్తుందని ఈరోజు చెప్పడం నిజంగా చాలా గర్వకారణం. అందుకే ఈరోజు ప్రజలంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా ఈ పథకాలన్నీ కూడా మనకు వస్తాయి. తప్పకుండా మనం ఎప్పుడు పదమూడో తారీఖు వస్తున్నా జగనన్నని మనం ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుందామని ఈ రోజు అంతా కూడా ఎదురు చూస్తామని కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ రోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన విజయసాయి గారు ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి. మనం తప్పకుండా విజయసాయి కూడా మనం మంచి మెజార్టీ తోటి గెలిపించుకుంటే అటు నెల్లూరు జిల్లానే కాకుండా మన కావలి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథంలో పంపడానికి అటు విజయసాయి అన్న, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ అన్న, మరోపక్క పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు విష్ణన్న, అదేవిధంగా నేను అందరం కూడా కలిసి మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మనం ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే అటు విజయసాయి కానీ, అదేవిధంగా మూడోసారి జగనన్న ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులతో పోటీ చేస్తున్న నన్ను మంచి మెజార్టీ తోటి జగనన్నకి కానుకగా ఇచ్చి జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకున్న దానికి మీరంతా కూడా సిద్ధమా సిద్ధమా సిద్ధమా? Thank you అమ్మా, thank you.